Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకు నమస్కారం. ఉత్తర ఫల్గుని నక్షత్రం వాళ్ళకి ఎవరితో వివాహం చేసుకుంటే వారి వైవాహిక జీవితం బాగుంటుంది, ఏ నక్షత్రాల వాళ్ళ వివాహానికి పనికిరావు అనే విషయాలు తెలుసుకుందాం. ఈ ఉత్తర నక్షత్రం కూడా ఒకటో పాదం వాళ్ళు సింహరాశి కింద వస్తే మిగిలిన 2, 3, 4 పాదాలు మిథున రాశిలోకి వస్తాయి, కన్యారాశిలోకి వస్తాయి. అలాగే మీ పేరులో మొదటి అక్షరం టే, టో, పా, పి ఉంటే కనుక వాది కూడా నామ నక్షత్రం ఉత్తరా నక్షత్రం అవుతుంది. ఈ ఉత్తరా నక్షత్రానికి యోని గోవు, విరోధి జంతువులు చిత్తా, విశాఖ. అలాగే వివాహానికి పనికొచ్చే నక్షత్రాలు చూస్తే కనుక భరణి, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పుష్యమి, పుబ్బ, ఉత్తర, స్వాతి, అనురాధ, పూర్వాషాఢ, శ్రవణ, ఉత్తరాభాద్ర వీరితో వివాహం చేసుకుంటే వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. అలాగే వివాహానికి పనికిరాని నక్షత్రాలు ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వీరితో వివాహం ఎటువంటి సంబంధం పనికిరాదు. అలాగే వేద నక్షత్రం కనుక చూస్తే పూర్వాభాద్ర నక్షత్రం వేద నక్షత్రం కాబట్టి అది కూడా వివాహానికి.